నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ తుఫానుగా మారనుంది. దీంతో తమిళనాడు, పుదుచ్చేరికి భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తమిళనాడులోని పలు జిల్లాల్లో ఆకస్మిక వరదలొచ్చే అవకాశం ఉందని తెలిపింది. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఇవాళ, రేపు పుదుచ్చేరిలోని కారైకల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పింది. తమిళనాడులోని పుదుచ్చేరితో పాటు ఏపీలోనూ మూడు రోజులు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ప్రస్తుతం ఫెంగాల్ తుఫాన్ తమిళనాడులోని నాగపట్నం నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాబోయే రెండు రోజుల్లో తమిళనాడు తీరానికి తుఫాను దగ్గరగా రాబోతుందని చెప్పారు. అటు తుఫాను ప్రభావంతో గురువారం నవంబర్ ఇరవై ఎనిమిదిన కాకినాడ, కోనసీమ, కృష్ణా, nellore, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. శ్రీకాకుళం, గుంటూరు, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలు, అనకాపల్లి, మన్యం, బాపట్ల, ప్రకాశం జిల్లాలోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవనున్నాయి. తుఫాను ప్రభావంతో సముద్రం అలజడిగా మారుతుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని తుఫాను హెచ్చరికల కేంద్రం హెచ్చరించింది.